ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన జర్నలిస్టులపై క్రిమినల్ కేసు పెట్టొద్దు. సో ఇది దయచేసి రాజకీయ నాయకులంతా తెలుసుకోరి. ఏది జర్నలిజం అంటే ఆషమాషి కాదు, అది ఒక ఫోర్త్ ఎస్టేట్. మీది ఈ మూడు ఎస్టేట్లు ఎవరైతే అలా ఉన్నారో పనిచేస్తున్నారో రాజకీయ నాయకులు కానీ, న్యాయస్థానం కానీ, తర్వాత పోలీసులు కానీ ఎవరైనా మీకు రిటైర్మెంట్ ఉంది కానీ ఫోర్త్ ఎస్టేట్లో పనిచేసే మాలాంటి జర్నలిస్టులకు మా ఓపిక ఉన్నంత వరకు మేము పనిచేయొచ్చు, మాకు రిటైర్మెంట్ లేదు, మేము జీతాలు లేని జీతగాళ్ళం, గుర్తుపెట్టుకోరు సమాజంలో. భారత సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయం భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగించినట్టే. ప్రభుత్వంపై విమర్శనాత్మక కథనాలు రాసినంత మాత్రాన జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టడం సరికాదని భారత సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. అలా చేస్తే భావ ప్రకటన స్వేచ్ఛకు విఘాతం కలిగినట్టే అవుతుందని స్పష్టం చేసింది. తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోరుతూ ఒక జర్నలిస్టు వేసిన పిల్లుకి ఏదైతుందో సో న్యాయస్థానం ఇట్లా ఇది మన ఆదేశాలు ఇచ్చిందంట. సో ఏంటంటే ఒకసారి ఆలోచించు, ప్రజలు కూడా ప్రజలకు కూడా ప్రతి జర్నలిస్ట్కి ప్రజల నుంచి మద్దతు కావాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా వాళ్ళు వెలుగుపెట్టే మంచి చెడు అవుతుందో ఏదైతుందో అది ప్రజలకు తెలిసే తెలియజేసేది కూడా జర్నలిస్టులే. ఇప్పుడు ప్రజలంతా మేమే పని మీద ఉంటారు, కానీ ఒక తాన మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా అని చెప్పి అది ప్రజల వద్దకు తెలియజేసేది ఎవరు? మేము జర్నలిస్టులమే కదా. సో మాకు కూడా స్వేచ్ఛ కావాలి, మాకు కూడా ఎవరి నుంచి ఇబ్బంది ఉండొద్దు. సో దానికి కోర్టు ఈ విధంగా తీర్పు చెప్పింది అది అట్లా.